హెల్మెట్ ధరించండి. హెల్మెట్ ధరించండి. హెల్మెట్ ధరించండి. హెల్మెట్ ధరించండి.
వేగం కన్నా ప్రాణం మిన్న.
వేగం కన్నా ప్రాణం మిన్న.
వేగం కన్నా ప్రాణం మిన్న.
వేగం కన్నా ప్రాణం మిన్న.
హెల్మెట్ ధరించండి, ప్రాణరక్షణ పొందండి.
హెల్మెట్ ధరించండి.
హెల్మెట్ ధరించండి, ప్రాణరక్షణ పొందండి.
హెల్మెట్ ధరించండి. హెల్మెట్ ధరించండి.
ప్రాణరక్షణ పొందండి.
హెల్మెట్ ధరించండి.
ప్రాణరక్షణ పొందండి.
హెల్మెట్ ధరించండి.
ప్రాణరక్షణ పొందండి.
హెల్మెట్ ధరించండి. ప్రాణరక్షణ పొందండి. హెల్మెట్ ధరించండి. ప్రాణరక్షణ పొందండి.
ప్రాణరక్షణ పొందండి. ప్రాణరక్షణ పొందండి.
హెల్మెట్ ధరించండి. వేగం కన్నా.
పెద్దలందరికీ, పిల్లలకు నమస్కారం. మేము ఈ రోజు ఇక్కడ రావడానికి కారణం ఏంటంటే, ఇండియన్ జ్యుడిషియరీ తీసుకునేవలసిన స్టెప్స్ తీసుకుని అందరినీ మొత్తం ఓవరాల్ ఇండియాలో జ్యుడిషియల్ సిస్టమ్ ఇన్వాల్వ్ అయ్యి పబ్లిక్లో అవేర్నెస్ తీసుకురావాలి. కొత్త చట్టాలు వచ్చినాయి. 1914లో మొట్టమొదటిసారిగా ఎంవీ యాక్ట్ అనేది, మోటార్ వెహికల్స్ యాక్ట్ వచ్చింది. చాలా అమెండ్మెంట్స్ జరిగి 1988 వరకు, 88 తర్వాత 2019లో కూడా వచ్చినాయి. ఏం జరిగినప్పటికీ యాక్సిడెంట్ సంఖ్య తగ్గకపోవడం, ఇంకా దానికి మించి యాక్సిడెంట్ కేసులు ఎక్కువగా అయిపోవడం వల్ల అవేర్నెస్ క్రియేట్ చేయాలనేది మా ముఖ్య ఉద్దేశం. ఈరోజు ముఖ్యంగా మేము చెప్పాల్సింది ఏంటంటే, ప్రతి వాళ్ళు టూ వీలర్ మీద డ్రైవ్ చేసే వాళ్ళు హెల్మెట్ ధరించాలి. మీ ప్రాణాలు మీరే కాపాడుకోవాలి. మీ ఫ్యామిలీస్ కష్టాలకు పాలవ్వకుండా మీరే కాపాడుకోండి అని చెప్పడానికి ముఖ్యంగా ఈ ర్యాలీ పెట్టడం జరిగింది. ఈ ర్యాలీకి పాల్గొన్న పోలీస్ సిబ్బందికి, డిఎస్పి గారికి, మా జ్యుడిషియల్ సిస్టమ్ తర్వాత judicial staff, advocates, main students వాళ్ళు చెప్పిన వెంటనే వచ్చి ప్రోగ్రాంలో పాల్గొనడం జరిగింది. ఈ ప్రోగ్రామ్ని మీరందరూ మీకోసం మాత్రమే పెట్టడం జరిగింది. ఇక్కడ చూసిన పబ్లిక్ 100లో ఒక్కళ్ళు కూడా హెల్మెట్ పెట్టుకోవట్లేదు. దీనికి కారణం ముఖ్యంగా మేము అవేర్నెస్ క్రియేట్ చేయాలని. అందరూ హెల్మెట్ పెట్టుకోండి, డ్రంక్ అండ్ డ్రైవ్ చేయొద్దు, సెల్ మాట్లాడుతూ డ్రైవ్ చేయొద్దు, సీట్ బెల్ట్ పెట్టుకోండి. ఇలాంటి చిన్న చిన్న విషయాలు మీరు గుర్తుపెట్టుకుని మీ ప్రాణాలు మీరే కాపాడుకుంటారని ప్రార్థిస్తున్నాం. నమస్తే.
డివిజన్ యొక్క అడిషనల్ డిస్ట్రిక్ట్ జడ్జి మేడం గారు, షమ్మి మేడం గారు, మా పీడిఎం మేడం గారు, ఇక్కడికి వచ్చేసిన డిఎస్పి గారు, 1 town, 2 town, Gudur rural and Chillakur SHO వాళ్ళందరూ, మళ్ళీ పోలీస్ డిపార్ట్మెంట్ అందరికీ నా నమస్కారాలు. ఇక్కడ విచ్చేసిన అందరికీ కూడా నా నమస్కారాలు. ఇక్కడ మెయిన్ ఉద్దేశం ఏమంటే రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్స్ తగ్గించడానికి మన హైకోర్టు వారు డెసిషన్ తీసుకున్న దానివల్ల ఇలా మన జడ్జెస్ మేమందరం కూడా ఇలా ఈ విధంగా వచ్చి అవేర్ చేయాలి అనే ఒక మంచి ఉద్దేశంతో 1 కిలోమీటర్ నడవాలి, నడిస్తే అప్పుడన్నా ప్రజల్లో ఉన్న కొంతవరకైనా ఇంపాక్ట్ కలుగుతుందనే ఒక ఉద్దేశంతో 1 కిలోమీటర్ నడవాలని ఇలా స్లోగన్స్ తీసుకుంటూ హెల్మెట్ ధరించాలి, ప్రాణాన్ని కాపాడుకోవాలి, వేగం కన్నా ప్రాణం మిన్నా అని చెప్పాలి, ఇలాంటి మంచి ఉద్దేశంతో చేస్తున్న ప్రోగ్రామ్ ఇది. ఎందుకంటే హెల్మెట్ ధరించడం వల్ల ఒక ప్రాణం తలకి మన తలకేమన్నా జరిగితే డాక్టర్లు కూడా ఏం చేయలేరు, ప్రాణం పోయే పరిస్థితి ఉంటుంది. మిగతా బాడీలో ఏ పార్ట్ పోయినా కొంతవరకు మెరుగవుతుంది, కానీ తల భాగంకి ఏమన్నా దెబ్బ తగిలితే కోలుకోవడం చాలా కష్టము. దానివల్ల ఫ్యామిలీ ఇంపాక్ట్ అవుతుంది, ఫ్యామిలీలో చాలా సఫర్ అవుతారు, చిన్నపిల్లలు ఇబ్బంది పడతారు. తల్లిదండ్రులకి ఏమన్నా అలాంటప్పుడు జరిగితే వాళ్ళ ఫ్యామిలీ ఫైనాన్షియల్గాను అన్ని రకాలుగాను ఇబ్బంది పడుతుంది. కాబట్టి కీడెంచి మేలించాలంటారు కదా, ఆ స్పీడ్గా వెళ్ళడం వల్ల మనకి ఆ అనుభూతి వస్తుందేమో, ఒక ఆ ఫీల్తో వెళ్తారేమో తెలియదు, కానీ అలా జరిగినప్పుడు అప్పుడు చాలా ఘోరమైన కష్టాలు, లేకపోతే ఫ్యామిలీ ఘోరమైన బాధల్లో పడుతుంది. కాబట్టి అందరూ హెల్మెట్ ధరించాలి, రోడ్ ట్రాఫిక్ యొక్క నిబంధనలు పాటించాలి, ఖచ్చితంగా హెల్మెట్ అనేది ధరించాలండి. టౌన్ లిమిట్స్ అయినా సరే, అది ఏ లిమిట్స్ అయినా సరే ఖచ్చితంగా ధరిస్తేనే మంచిది. ఎందుకంటే అది ధరించకపోతే జరిగినప్పుడు కానీ మనకు తెలియదు, నా వరకు వస్తే కానీ నాకు తెలియదు అనే ఫీల్లో ఉంటే జరిగితే మళ్ళీ ఫ్యామిలీ ఇబ్బంది పడుతుంది, అందరూ ఇబ్బంది పడతారు. ఈ ఈ ఈ అవకాశం ఇచ్చిన మన హానరబుల్ హైకోర్టు వారికి, మా మేడం అందరికీ కూడా, ఇక్కడ వచ్చిన పోలీస్ డిపార్ట్మెంట్ అందరికీ కూడా చాలా thank you. మంచిదండి, thank you.
ADJ madam గారు, పోలీస్ ఆఫీసర్ లోకనాథన్ సార్, అట్లాగే డిఎస్పి గారు, సిఐ గారు, బార్ అడ్వకేట్స్, స్టాఫ్, ఇక్కడికి వచ్చినటువంటి స్టూడెంట్స్, జనరల్ పబ్లిక్, మీడియా మిత్రులు అందరికీ నమస్కారం అండి. ఈ programme National Legal Services Authority తరఫున ఖాళీ డ్రైవింగ్ లైసెన్స్, అలాంటప్పుడు స్కిల్ డ్రైవర్స్ కాకపోవడం వల్ల, రకరకాల ట్రాఫిక్ పెరగడం వల్ల, రోడ్స్ వైడనింగ్ కాకపోవడం వల్ల, రకరకాల సమస్యల వల్ల ప్రమాదాలు జరుగుతున్నాయి. ప్రమాదాల తీవ్రత, స్థాయి, సంఖ్య కూడా డే బై డే ఇంక్రీజ్ అవుతోంది. ఎవ్రీ ఇయర్ పెరుగుతుంది ఎన్ని భద్రతా చర్యలు తీసుకున్నప్పటికి కూడా. అయితే ఒకే ఒక్క విషయం నేను చెప్పదలుచుకున్నానండి, మీ ప్రాణాన్ని కాపాడుకుంటే తద్వారా మీ ఫ్యామిలీని అలాగే సొసైటీని కూడా కాపాడిన వాళ్ళు అవుతారు. ఎందుకంటే ఫ్యామిలీలో సంపాదించే మనిషి ఏదైనా ప్రమాదం వల్ల పర్మనెంట్ బెడ్ రిడన్ అయినా లేదు ప్రాణాలు పోగొట్టుకున్నా ఆ ఫ్యామిలీ మొత్తం అనాథలు అయిపోతారు. వాళ్ళ ఆర్థిక పరిస్థితులు అట్లాగే సామాజిక పరిస్థితులు చాలా దయనీయంగా తయారవుతాయి. తద్వారా సొసైటీలో కూడా వాళ్ళు చాలా ఇబ్బంది పడాల్సిన పరిస్థితి. దానివల్ల ప్రభుత్వాలకు సామాజిక బాధ్యత పెరుగుతుంది కాబట్టి ఆ ఫ్యామిలీని ఏదో ఒక విధంగా సర్వైవల్ చేయాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఇలా అన్ని రకాలుగా మీ కుటుంబము, సొసైటీ, అదేవిధంగా ప్రభుత్వాలు అందరూ సఫర్ అవుతారు. ఒక్క క్షణం ఆలోచించండి, హెల్మెట్ ధరించండి, మీ కుటుంబాన్ని కాపాడుకోండి, తద్వారా సొసైటీకి హెల్ప్ చేయండి. Thank you.
గారు మరియు సిడిఎం గారైన మేడం గారు, అలాగే మన లోకనాథం జడ్జి గారు, అలాగే మన అడ్వకేట్స్ అందరికి కూడా నా నమస్కారాలు. ఈరోజు హెల్మెట్ ధరించే దాంట్లో సుప్రీంకోర్టు ఆర్డర్ ప్రకారం, హైకోర్టు ఆర్డర్స్ ప్రకారం కూడా నెక్స్ట్ ఆగస్టు 1 నుంచి కొత్త రూల్స్ ఇంప్లిమెంటేషన్ అవ్వడం జరుగుతుంది. రూల్స్ ఉన్నాయి, దాన్ని ఇంప్లిమెంటేషన్ చేస్తాం మనం. దాని విషయంలో కూడా పబ్లిక్ అవేర్నెస్ చేయడానికి జడ్జెస్ అందరూ కూడా రోడ్ల మీదకి వచ్చి పబ్లిక్ని అవేర్ చేయడానికి ఎంతో కష్టపడుతూ ఉన్నారు. ఈ పబ్లిక్ అండర్స్టాండ్ చేసుకోవాలి, హెల్మెట్ ధరించాలి అనే మనస్తత్వం వాళ్ళందరికీ రావాలి. ఎందుకంటే ఒక వ్యక్తి చనిపోయారంటే వారి ఫ్యామిలీ లేకపోతే వారి సొసైటీలో ఉన్న వాల్యూ, వాళ్ళకున్న ఇండస్ట్రీస్ కానీ ఒక్క వ్యక్తి వల్ల మొత్తం ఆ సొసైటీ తిరగబడిపోతుంది, ఆ ఫ్యామిలీ తిరగబడిపోతుంది. అలాంటి గుర్తించి మీ ఫ్యామిలీని రక్షించుకోవాలంటే మీ వ్యక్తిత్వాన్ని మీరు జాగ్రత్తగా కాపాడుకోవాలి. ప్రతి ఒక్క వ్యక్తి మరణించకుండా బ్రతికుంటే ఏం సాధిస్తాము, మరణిస్తే ఏమి పోగొట్టుకుంటాం అనేది కూడా తెలుసుకోవాలి. అంతేగాని వ్యక్తిత్వం పోగొట్టుకొని రోడ్ల మీద తాగి తందనాలాడకుండా డిసిప్లిన్గా ఉండాలి. దాన్ని ఇంప్లిమెంట్ చేయాలని కూడా ప్రజలందరూ కోరుచు ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన మా మేడం గారికి నమస్కారాలు తెలుసు. మీరందరూ కూడా తప్పనిసరిగా హెల్మెట్లు ధరించాల్సిందిగా కోరుతున్నాము. నమస్కారం, జై హింద్.
ఇక్కడికి వచ్చిన మీడియాకి, ఈ ప్రోగ్రాంలో పాల్గొన్న తదితర అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు పెడుతున్నాను.
మన సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ప్రాణాలు ఎలా కాపాడుకోవాలి, ఈ ప్రజెంట్లో యాక్సిడెంట్స్ ఎక్కువ జరుగుతున్నాయి. యాక్సిడెంట్లో జరిగితే మనుషులు చనిపోవడం, మనుషులు చనిపోయినందువల్ల వాళ్ళ కుటుంబాలు చిన్నాభిన్నం కావడం, వీటన్నిటికీ.